తిరుపతి జిల్లా గూడూరు షిరిడి సాయిబాబా మందిరంలో గురువారం స్వామివారికి హారతి మరియు భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. భక్తులు తీర్థప్రసాదాలు స్వీకరించారు.
రాజా
చేసుకోమని చెప్పాలా?
ఏ బాబా.
దేవుడు కాకుండా చూడు కనిపిస్తుందా?
ప్రాదుర్భూత్వాత్మభూత్యా నిశజనితమహే శ్రీలభిక్షేత్రదామ్ని సర్వజ్ఞాతీనవృందైస్తూయమానః. పూర్ణబ్రహ్మైవ పూర్ణబ్రహ్మైవ సాక్షాత్ విజయతి భువనం, సాక్షాత్ విజయతి భువనం. సాయినాథ.
దీనదయాళ మధురానాథ మదన గోపాల మధుర సదా కృపాల సాయినరా దయా కరో ముజే కృష్ణ గోపాల దయా కృష్ణ గోపాల. ఓం సాయినాథ్ మహారాజ్ की. కృష్ణ భజ కృష్ణ భజ మురళీ గోవింద భజ. కృష్ణ భజ కృష్ణ భజ మురళీ గోవింద భజ.
సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి.
శ్రీ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగరాజ పరబ్రహ్మ శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి. అన్నదాత, అన్నదాత, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. సాయి ప్రసాదం ప్రతి ఒక్కరు కూడా దైవార్పణ చెప్పి సాయి ప్రసాదం తీసుకోవాలి.
సాయినాథ భవత్పాదవిక్రాంతనాకామనేకం మనోవారతీతం నిత్యానందం జగద్వ్యాపకం నిర్గుణం నిర్గుణస్థం నమామీశ్వరం సద్గురు భవాదాత్మికానాం ప్రభక్తిక్రియాణం సంభవంతం నమామీశ్వరం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం సదా కల్పవృక్షస్య తస్యాదిమూలే భవత్పాదబుద్ధ్యా సమర్యామి సేవా రుణాన్ కుర్వతాం ముక్తిముక్తిప్రదంతం నమామీశ్వరం సద్గురు సాయినాథం. అనేకాశ్రుతాసఖ్యలీలావిలాసై సమావిశ్వదేశాప్రభావం అహం భావహీనం ప్రసన్నాత్మభావం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సదా విశ్రమారామమేవాభిరామం సదా సజ్జనై సంస్తుతం సన్మతే జనామోదనం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. శ్రీ సాయి కృపామిజర్మ సర్వార్థసిద్ధిప్రద విశ్వపాద.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.